Sanskriti Vidyalaya, Sanskriti Vidyalaya high school nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749.
Podili పొగాకు వేలం కేంద్రాన్ని మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సోమవారం నాడు సందర్శించి పొగాకు కొనుగోలు ప్రక్రియలో పాల్గొని రైతులతో భేటీ అయ్యారు. రైతులు పండించిన పొగాకు మొత్తాన్ని కొనుగోలు చేసేలా చర్యలు తీసుకుంటున్నామని ఆయన అన్నారు. పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై విమర్శలు గుప్పించారు. అనంతరం పొగాకు వేలం కేంద్రం అధికారితో మరియు పొగాకు కంపెనీ ప్రతినిధులతో భేటీ అయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నష్టం ఎవరికి? మీకే కదా నష్టం. ఇప్పుడు ఆ నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఎంత, ఆ నుంచి ఎత్తిన కూలి ఎంత, దించిన కూలి ఎంత, మళ్ళీ మీరు వచ్చి ఇక్కడ భోజనాలని అదే అని ఇదే అని పక్కన పెట్టి చేసుకుంటున్నారు. కొద్దిగా వయా మీడియానే లాగించమని చెప్పి మేము కూడా ఇప్పుడు రిక్వెస్ట్ చేసి వాళ్ళు వయా మీడియానే కూడా వేస్తా ఉన్నారు. ఈరోజు బాగా 280 వరకు టాప్ రేట్ వేసారు. 280 వరకు టాప్ రేట్ వేసారు. 201, 200 రోజులు 200 రేటు 200 వేసారు. అంటే బాగానే 200, 205 అట్లా వేస్తా ఉన్నారు వాళ్ళు కూడా. ఇంకా కొంటారు, మనమేం టెన్షన్ పడాల్సిన పని
అది నేను చెబుదాం అనుకునే సిఆర్లు ఎక్కువ చేస్తున్నారు.
లేదు. చెప్పేది ఆగా నేను చెప్తా అయినా వైసీపీ వాళ్ళు కావాలని తప్పుడు ప్రచారం చేస్తారు. మీరు అవి పట్టుకోకండి. ఇప్పుడు మీ నాయకుడు పోయినాక తీసేస్తాడని, దాంట్లో ఈ 2 రోజులే చేసేది, దాంట్లో జగన్ వస్తున్నాడు కాబట్టి ఇప్పుడు తిరుగుతున్నానని ఇట్లాంటి చెప్తా ఉంటారు. మీరు అవి పెట్టుకోకండి. ఆయన వచ్చేది ఎందుకంటే ఆయన మందు మీద జరుగుతున్న ఇవన్నీ పక్కదో పట్టించడానికి వస్తున్నాడు. మనం ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇప్పుడు 3,200 కోట్లు డబ్బులు మందు మీద తేడా కనపడుతుంది. ఆ తేడాని డైవర్షన్ చేసేదానికి అతని మీద పోతుందేమో టెన్షన్ తట్టుకోలేక ఈరోజు మన ప్రాంతానికి వచ్చాం. నువ్వేం భయపడకండి. రేపు 28 ఆయన మాట్లాడిపోయినాక ఆయన చెప్తా అసలు రంగు, అసలు చరిత్ర, అసలు ఏం చేసింది, ఎందుకు జరిగింది, ఆయన మనకి ఏం ఉద్ధరించింది, వీళ్ళందరూ ఎందుకు గుడ్డలు చించుకుంటున్నారో ఇదంతా కూడా కనుక్కుందాం. ఇప్పుడు ఏమి ఈ ప్రాంతానికి ఉద్ధరించి గుడ్డలు చించుకుంటున్నారో అది కూడా కనుక్కోవాలి కొందరు. ఇప్పుడు ఎల్లకాలము పిచ్చి అనేది ఉండకూడదు. వాస్తవాలు మనం కూడా గ్రహించాలి. కాలం మారుతుంది, యుగాలు మారుతున్నాయి.
ఎట్లా ఉండే ఓల్డ్ డేస్ పోయి ఇప్పుడు కొత్త యుగం వస్తుంది, యువత ముందుకు వస్తున్నారు. ఇటువంటప్పుడు కూడా మంచి చెడు ఆలోచన చేయాలి. ఏది మంచి జరుగుతుంది, ఎవరు మంచి చేసిండ్రు, ఎవరు మన ప్రాంతాన్ని కాపాడుతున్నారు, ఎవరు మన ప్రాంతంలో మనకు అన్యాయంగా అడ్డంగా పొట్టగోసిండ్రు, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఆగండి, ఒక 2-3 రోజులు అయిపోయినాయి. ఈరోజు ఆయన వచ్చి మరి ఏం చెప్తాడో, మరి ఏం భరోసా ఇస్తాడో, ఎంత మాత్రం ఎందుకు వస్తున్నాడో. నేనైతే 100% మందులు డైవర్ట్ చేసేదానికి ఇక్కడికి వస్తున్నాడు అనుకుంటున్నా. మరి ఇన్ని రోజులు లేని ప్రేమ ఇప్పుడు ఎందుకు కలిగింది మార్కాపురం మీద, మార్కాపురం నియోజకవర్గం మీద ఇంత సడన్ గా? అది కూడా తెలుసుకుందాం, తొందరపడకండి. ఓకే, రమ్మని అక్కడ కూర్చొని ముందు వస్తా కూడా మీద ఉండదు, మొత్తం కొంటాం, అంతేనా? మొత్తం కనిపిస్తాం. ఏమా
అది కొద్దిగా మార్కెట్ కంపెనీ
ఏంది
Brother, white shirt, white shirt, వెనక్కి వెనక్కి.
అన్న, నువ్వు కొంచెం వెనక్కుండన్నా, రైతులు ఉండేటప్పుడు మీరు ఉండొద్దు.
చెప్పేది నేను, వీళ్ళతోటి మ్యాక్సిమం పుష్ చేపిద్దాం, మ్యాక్సిమం ఎంత ఉందో పుష్ చేపిద్దాం ముందు వీళ్ళతోటి.
ఉంటే మనగానే పడుతున్నా సార్, మరి
తర్వాత మార్కెట్ ద్వారా కొందామా, గవర్నమెంట్ కొందామా, ఎట్లా కొందామా, తర్వాత మళ్ళీ డిసైడ్ చేద్దాం.
మిగిలింది చెడిపోయింది పడిపోయింది అంటే మార్కెట్
అప్పుడు ఎట్లా అనేది చూద్దాం.
మిగిలింది 3 బేళ్ళు అక్కడ బేళ్ళు మిగిలింది మార్కెట్ ద్వారా కొంటాం.
అది ఎట్లా అనేది ముందు వీళ్ళతో మ్యాక్సిమం లాగిద్దాం. Don't worry, మీరు ఎవరైనా భయపడద్దు. అదే లేదు,
రోజు ఇచ్చి ఉంటే బాగానే ఉంటుంది.
ఆగా, తప్పకుండా వస్తా. మళ్ళా మానేడిపోయే లోపల మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చి చూస్తా. ఏది?